ఓం శ్రీ పరమాత్మనే నమః. శ్రీమద్భాగవత కథామృతము పద్మపురాణమునందలి మహత్యము 4వ అధ్యాయము గోకర్ణోపాఖ్యానము. భక్తిమాత నారద మహర్షి ద్వారా ఏర్పాటు చేయబడ్డ భాగవత్ కథాశ్రవణ మండపమునందలి భక్తులలో కొలువుండెను. అంతటా సూతుడు ఇట్లు పలికెను: మునివర్య, భగవంతుడు తన భక్తుల మనస్సులయందు అలౌకికమైన భక్తి కలుగుటను తిలకించెను. ఆ భక్తవత్సలుడు తన ధామమును వదిలిపెట్టి ఆ కథా శ్రవణము జరుగు చోటకి చేరెను. ఆయన గలమున ధరించిన వనమాల శోభలొలుకుచుండెను. శ్రీవారి అంగములు జలముతో నిండిన మేఘము వలె శ్యామవర్ణముతో శోభిల్లుచుండెను. ఆ స్వామి ధరించిన పీతాంబరము మనోహరమైన కాంతులను విరజిమ్ముచుండెను. కటి ప్రదేశమునందు బంగారు మొలత్రాడు అనేక వరుసలతో ఇంపుగా అలంకరింపబడియుండెను. శిరమున కిరీటము మెరయుచుండెను. చెవులకు ధరించిన కుండలములు తలుకులు చూడముచ్చట గొలుపుచుండెను. ఆ భగవానుడు త్రివిధ భంగిమలతో నిలుచుండి మనోహర భావమును చిందించుచు చిత్తమును హరించుచుండెను. వక్షస్థలమునందు కౌస్తభమణి కాంతులీనుచుండెను. ఆ స్వామి సమస్త అంగములు హరిచందనముచే పూయబడి కమ్మని సువాసనలు వెదజల్లుచుండెను. ఆ రూపలావణ్యమును ఏమని వర్ణింపగలము? ఆహా, ఆయన కోట్ల కొలది మన్మథుల యొక్క అందచందములను దోచుకునినట్లుండెను. ఆయన పరమానంద స్వరూపుడు, చిన్మయాకారుడు, మధురాతి మధురమైనవాడు, మురళిని ధరించునట్టి సాటిలేని స్వరూపముతో తన భక్తుల స్వచ్ఛమైన హృదయములయందు ఆవిర్భవించెను. వైకుంఠములో నివసించునట్టి విష్ణుభక్తులు ఉద్ధవుడు మొదలగువారు ఆ భాగవత కథను వినుటకై గుప్త రూపములతో అచటకు వచ్చియుండిరి.
అంతటా ఆ ప్రదేశమున జయ జయధ్వానములు మారుమ్రోగెను. అలౌకికమైన భక్తి రసము అత్యద్భుతముగా అందరిలో పొంగి పొరలుచుండెను. మాటి మాటికి పరిమళ ద్రవ్యములు సువాసనలు వెదజల్లుచుండెను. పుష్పవర్షము కురియుచుండెను. శంఖధ్వనులు ప్రతిధ్వనించుచుండెను. ఆ సభయందు కూర్చున్న వారందరూ తమ తమ దేహములను, గేహములను, ఆత్మలను కూడా విస్మరించి తన్మయత్వము పొందియుండిరి. నారదుడు చెప్పసాగెను, మునీశ్వరులారా, ఈనాడు సప్తాహ శ్రవణము యొక్క గొప్పదైన అలౌకికమగు మహిమను నేను వీక్షించి తిని. దీని వలన మూడులు, దుష్టులు, పశుపక్షులు అందరికందరూ పాపరహితులైరి. కలికాలమునందు చిత్తశుద్ధి కొరకు భాగవతమే ఆధారము. మర్త్యలోకమునందలి పాప సమూహములను నాశమునర్చుటకు ఈ కథకు సాటి అయిన పవిత్ర సాధనము ఈ భువిలో మరి ఒకటి లేనే లేదు. మునివర్యులారా, మీరందరూ మిక్కిలి దయగలవారు. ఈ ప్రపంచమునకు మేలును శుభమును చేకూర్చుటకై బాగుగా విచారించి ఇందులకు తగిన ఒక నవీన మార్గమును కొనగొనినారు. ఇందులకు తగిన ఒక నవీన మార్గమును కనుగొనినారు. కావున కథారూపమగు ఈ సప్తాహ యజ్ఞము ద్వారా ఈ లోకమునందు ఎవరెవరు పవిత్రులగుదురో దయచేసి మాకు వివరింపుడు అని ఆ నారద మహర్షి సనకానంద మహర్షులను అడిగెను. అప్పుడు సనకానందులు ఇట్లు చెప్పిరి, ఎల్లప్పుడూ రకరకములైన పాపకార్యములను చేయువారు, నిరంతరము దురాచారములందు ఆసక్తులైయుండువారు, వక్ర మార్గములను అనుసరించువారు, క్రోధ అగ్నిచేత కాలిపోవువారు, కపట బుద్ధిగలవారు, స్త్రీ లోలురు, వీరందరూ కలియుగమునందు సప్తాహ యజ్ఞము చేత పవిత్రులగుదురు. సత్యమును వీడినవారు, అబద్ధాలు ఆడువారు, తల్లిదండ్రులను నిందించువారు, తృష్ణచే వ్యాకులత చెందువారు, కోరికలకు బానిసలైన వారు, ఆశ్రమ ధర్మములను పాటించిన వారు, డాంబికులు, ఈర్ష్య ఉన్నవారు, తోటివారి అభివృద్ధిని వార్వలేనివారు, ఇతరులను హింసించువారు, వీరందరూ కూడా కలియుగమునందు సప్తాహ యజ్ఞముచే పవిత్రులయ్యెదరు. మదిరపానము చేయుట, బ్రహ్మహత్యకు పాల్పడుట, బంగారమును దొంగిలించుట, గురుపత్ని గమనము, విశ్వాసఘాతకమును 5 మహాపాతకములను చేయువారు, మోసము కపటములకు అలవాటు పడినవారు, క్రూరులు, పిశాచముల వలె నిర్దయులగువారు, బ్రాహ్మణుల ధనమును దోచుకునివారు, వ్యభిచారులు అయినట్టి వారందరూ ఈ సప్తాహ యజ్ఞముచే పునీతులగుదురు. దుష్టులైన వారు, మూర్ఖులైన వారు, శరీరము చేత, మాటల చేత, మనస్సు చేత నిత్యము పాపము చేయువారు, పరుల ధనము చేత తాము సంపన్నులయ్యడి వారు, మలినమైన మనస్కులు, దురాశాపరులు అయిన వీరందరూ కూడా కలికాలములో సప్తాహ యజ్ఞము వలన పరిశుద్ధులగుదురు. నారద, ఇప్పుడు మేము నీకు ఒక ప్రాచీన కథను వినిపించెదము. దానిని వినుట తోడనే సమస్త పాపములు సమసిపోవును అని సనకానంద మహర్షులు ఈ కథను వినిపించిరి. పూర్వకాలమున తుంగభద్రా నదీ తీరమున ఒక శ్రేష్టమైన నగరము గలదు. అక్కడ అన్ని వర్ణముల వారు నివసించుచుండిరి. వారందరూ తమ తమ ధర్మములను చక్కగా ఆచరించుచుండెడివారు. సత్యమునందు సత్కార్యములందు వారి మనస్సు నిమగ్నమయ్యుండెను. ఆ నగరమునందు ఆత్మదేవుడను బ్రాహ్మణుడు ఉండెను. అతడు సమస్త వేదశాస్త్ర విద్వాంసుడు, శ్రౌత స్మార్త కర్మలయందు నిష్ఠాతుడు. అతడు మరొక సూర్యుని వంటి తేజస్సు కలిగినవాడు. అతడు ధనవంతుడే గాని పౌరోహిత్యముతో తన జీవితమును గడుపుచుండెను. అతని భార్య పేరు దుందులి. ఆమె చక్కని సౌందర్యవంతురాలు, ఉత్తమ వంశమునందు జన్మించినది. కాని తన మాటయే నెగ్గవలెను అను హఠ స్వభావమును కలిగియుండెను. ఆమె లౌకిక విషయములయందు ఆసక్తి కలది, క్రూరమైన స్వభావము కలిగినది. తరచుగా అర్థము లేని మాటలను మాట్లాడుచు వ్యర్థముగా వాదించుచుండెడిది. గృహకార్యములయందు ఆరితేరినది. కానీ లోభురాలు, పిసనారి, పైగా జగడాల మారి. ఆ విధమైన ఆ బ్రాహ్మణ దంపతుల కాలము గడుచుచుండెను. వారికి కావలసినంత ధనముండెను, భోగ విలాసములకు తగినంత సామాగ్రి ఉండెను, సుందరమైన గృహముండెను. కానీ ఇవన్నీ ఉండి కూడా వారికి సుఖము లేకుండెను. వారికి వయస్సు మళ్ళినది, వారికి సంతానము లేదు. సంతానము కొరకై వారు వివిధ పుణ్యకర్మలను చేయుటకు సిద్ధపడిరి. దిక్కులేని వారికి, దుఃఖితులకు గోదానము, భూదానము, సువర్ణదానము, వస్త్రదానము మొదలగునవి చేయసాగిరి. ఈ విధముగా దాన ధర్మములను చేయుచు వారు తమకున్న ధనమును సగభాగం వెచ్చించిరి. కానీ వారికి సంతానము కలుగలేదు. ఆ బ్రాహ్మణుడు మిక్కిలి చింతకు లోనై దుఃఖ పీడితుడై గృహమును వదిలి వనమునకు చేరెను. మధ్యాహ్న సమయమున అతనికి దప్పిక కలిగెను. దాహమును తీర్చుకొనుటకై అతడొక చెరువును సమీపించెను. సంతానలేమి కలిగిన దుఃఖము వలన తన శరీరము కృశించిపోయెను. అందుకు అతడు ఎంతయో అలసియుండెను. తృప్తిగా నీరు త్రాగి అచటనే కూర్చుండిపోయెను. 2 గడియలు గడిచిన పిమ్మట మహాత్ముడగు ఒక సన్యాసి అచటికి వచ్చెను. బ్రాహ్మణుడు ఆ సన్యాసిని చూచేసరికి అతడు లేచి ఆ సన్యాసిని సమీపించి ఆయన పాదములకు తలను చేర్చి నమస్కరించెను. పిమ్మట అతని ఎదుట నిలబడి సుదీర్ఘమైన నిట్టూర్పులు విడిచిచుండెను. సన్యాసి ఇట్లడిగెను, బ్రాహ్మణదేవా, నీవెందుకు ఏడ్చుచుంటివి? నీ కష్టము ఏమిటి? నీ దుఃఖమునకు గల కారణమేమిటో తెలుపుము అని పలికెను. అప్పుడు బ్రాహ్మణుడు ఇట్లు చెప్పెను. తరువాతి కథను రేపు విందాం. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.